గుడ్ మార్నింగ్ తమ్ముడు జ్యోతక్కని, బాగున్నారా?
బాగున్నాం అక్క, చెప్పండి అక్క.
ఏమని చెప్పను, ఎట్లా అసలు జీర్ణించుకోలేకపోతున్నాంగా.
అంతేనా? ఆ!
అసలు మాకు నిజంగా మార్పు రావాలి మార్పు రావాలి అని ఎంత చేసినా అన్న, మీరు ఏ విధంగా చేసిండ్రో నేను కూడా ప్రతి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ, బస్ స్టాండ్లకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడ 10 మంది కూడితే అక్కడ నేను మార్పు కోసము అంత చేస్తే ఇప్పుడు ఏంది వీళ్ళంతా సేమ్ brs గులాబోళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తుండ్రి.
హ్మ్.
మరి మనం ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని, ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే నేను అసలు ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే పట్టించుకోరు, అసలు ప్రజల సమస్యలే పట్టించుకోరు. ఈ గులాబీ కండవ కప్పుకున్న ఈ ఎవరైతే చేరిరో వాళ్ళు, మరి వాళ్ళ పిఏలు అయితే ఘోరం తెలుసా.
హ్మ్.
ఎవరిని పట్టించుకుంటారంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళని, తర్వాత బిజినెస్ చేసేటోళ్ళని, అంటే వాళ్ళకి ఎవరి లబ్ధి ఉంటుందో వాళ్ళని మాత్రమే పట్టించుకుంటారు, వాళ్ళతోటి మాత్రమే మాట్లాడతారు. కనీసము ఒక హ్యాండిక్యాప్టర్ని తీసుకపోతే కూడా ఎంతో దూరం నుంచి వస్తుండ్రు అనేసి మీటింగులకు పోతే కూడా కనీసం చూసి కూడా చూడనట్టుగా ఓకే ఓకే అనుకుంటే వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎంత పరిస్థితి అంటే ఒక పక్క కరోనా వచ్చి పాపము బయట ఇతర దేశాల్లో చదువుతున్న పిల్లల కోసము వాళ్ళు సఫర్ అవుతుంటే ఎంబీబీఎస్ కోసం పోయి వాళ్ళు నానా తిప్పలు పడుతుంటే తిండి లేక తిప్పలు లేక, అలాంటిది ఎంపీ దగ్గరికి వెళ్తే కూడా ఆయన పట్టించుకోలేదు అసలు.
రంజిత్ రెడ్డి
ఏమన్నాడో తెలుసా తమ్ముడు, ఇంకా అసలు డాక్టర్ని ఎందుకు చదివిస్తుర్రమ్మా అని మాట్లాడిండు.
హ్మ్. అన్నాడా?
అన్నాడు, ఖచ్చితంగా అన్నాడు. ఎందుకు చదివిస్తారు, డాక్టర్ని చదివిస్తే ఏమొస్తుంది అంటే ఇక మీరు మాత్రమే బాగుండాలి, మధ్యతరగతి పిల్లలేమో ఏం చదువు అంటే వాళ్ళు కష్టపడి అప్పులు చేసి తప్పులు చేసి మన ప్రభుత్వం ఏదో సాయం చేస్తుంది అని అనుకోవడం తప్ప.
రంజిత్ రెడ్డా? రంజిత్ ఇప్పుడు రంజిత్ రెడ్డి అన్నాడా అంటున్నా, చేవెళ్ళ ఎంపీ.
చేవెళ్ళ రంజిత్ రెడ్డి
ఇప్పుడు నువ్వు ఎంపీ అయినానేనా?
ఎంపీ ఆయనే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్నాడు కదా.
అదే కదా ఇప్పుడు బాధ అవుతుంది. మనము మార్పు రావాలని కోరుకున్నాం కదా, అంటే ఎట్లా మార్పు అంటే మనము ఈ ప్రభుత్వం కావాలనుకున్నాం, కానీ అందులో నుంచి వచ్చిన వాళ్ళంతా ఇందులో జాయిన్ అయ్యి మళ్ళీ వీళ్ళే ఎంపీలు అయితే మళ్ళీ ఇదే కథ కదా. అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకు అంటే ఆయన క్యాడర్ని కాపాడుకోవడానికే తాపత్రపడుతున్నట్టుందిగా.
<laughs> అంతే.
నిజంగా కాదు, ఇప్పుడు నిరుద్యోగుల్ని పట్టించుకుంటుండా లేకపోతే ఎవరిని పట్టించుకుంటారు? అసలు ఈ గులాబీ కండవలు కప్పుకున్న వాళ్ళందరూ ఎందుకు ఇందులోకి వస్తున్నారు అసలు? అంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికా?
సరే మాట్లాడదాం కానీ ఇప్పుడు kavitha అరెస్ట్ అయినందుకు రాష్ట్ర వ్యాప్తంగా బాధపడుతుర్రా అమ్మ లేడీస్,
ఎవరు బాధపడుతురయ్యా? ఎందుకు బాధపడతారయ్యా?
మహిళలు?
ఎందుకు బాధపడతారు అంటే మహిళలు సారా దందా చేయమన్నారు.
అన్యాయంగా అరెస్ట్ చేసిరట, చేయలేదంటుంది.
ఏంది అన్యాయము అసలు?
<laughs>
అసలు ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు చాలా లేట్ అయింది.
అంటే నిజంగా ఇప్పుడు మహిళలు అంటే నిజంగా చెప్ప, అబద్ధం ఆడొద్దు. అంటే మహిళలు ఏం బాధపడట్లేదా మీ ఊర్లే?
నిజంగా చెప్తున్నా, ఎంత నీ అస్సలు బాధపడట్లే. ఎందుకు మనకెందుకు బాధ పాడుగాను? ఆమె ఇంకా చేసిన ఘనకార్యమా?
అంటే KCR కూతురు కదా,
ఆమె మంచి పని చేసిందా? KCR కూతురు అయితే ఎవరికేందయ్యా? అంటే KCR కూతురు అయితే అన్యాయం చేయొచ్చా? అయితే సారా దందా చేయొచ్చా? లిక్కర్ దందాలు చేయొచ్చా?
ఆయన చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినాడు. ఆ సింపతి అన్న మీకు లేదా కొంచెం?
సింపతి అంటే ఫస్ట్ ఉంది తెలంగాణ కోసము పోరాటం చేసిన యోధు, ఓకే అందరు చేసిరు, ఆయన ఒక్కడు కాదు. ఏంటంటే అడుగు ముందుకేసిండు. ఇప్పుడు మనకి స్వాతంత్రం రావడం కోసము మహాత్మా గాంధీని అని ఏ విధంగా చెప్పుకున్నాము అంటే ఆయన ఒక్క మహాత్మా గాంధీ ఒక్కడే చేయలేదు కదా, ఎంతో మంది ఎందరో మహానుభావులు.
అందరు చేసారు కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయన కండ్ల ముందే ఆమెను పట్టుకపోతుంటే పోలీసు వాళ్ళు, ఆయన ఎంత మనోవేదనకు గురవుతాడు KCR చెప్పు.
అలాగే అంటే మనోవేదనకు గురైందంటే మరి బిడ్డని మరి అదుపులో పెట్టుకోవాలి, ఆమెను చేయమని చెప్పినాడు ఆయన.
అదే మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈ టైంలో కూడా మీరు సింపతి చూపిస్తలేరా మహిళలు? ఆయన అంటే
సింపతి అని ఎట్లా చూపిస్తారు తమ్ముడు, నాకు అర్థం కాదు. ఒక మంచి పని చేసి అరే కవితమ్మ అంటే ఏందనుకుర్రు అసలు, ఆమె అసలు అంబాసిడరు, గుర్తు ఇండియాలోనే పెద్ద ఈ గ్రేట్ లీడరు అని అనుకుంటే అనుకోవచ్చు.
<laughs>
కానీ ఏం చేసింది ఇప్పుడు ప్రపంచం మొత్తం తెలిసింది పోయింది కదా, పలానా తెలంగాణలో KCR బిడ్డ అంట, మరి సరే తెలంగాణ కోసం పోరాటం చేసిన కూతురు అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్?
మరి బంగారు తెలంగాణ చేసినాము, కనీసం రోడ్ల మీదకి వస్తలేరు అని వాళ్ళు బాధపడుతున్నట్టున్నారు కొంచెం.
బంగారు తెలంగాణ ఎక్కడ చేసిర్రు? వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో మరి ఎన్నున్నాయో బంగారు కుప్పలు.
<laughs> అంతేనా?
అవును, వాళ్ళకు వాళ్ళ కుటుంబం ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు కాపాడుకుంటారు. కానీ సామాన్య ప్రజలకి ఎవరికి ఏమైంది?
ఇంకా వాళ్ళు ఏమంటారు?
ఎవరికి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది.
ఓ మహిళలు అయితే తిండి తినుడు బంద్ చేసిర్రు, అన్నం తింటలేరు, మంచినీళ్ళు కూడా తింటలేరు.
ఇక మరి నిజంగా మరి ఎవరు నిరసన తెలుపుతుర్రో కానీ ఆ మహిళలు మరి వాళ్ళు ఈ తాగుబోతులను తయారు చేయడానికి కూర్చుర్రో ఏమో మరి అందరూ.
వీళ్ళు brs వాళ్ళు అంటారు అసలు మహిళలు అన్నం తింటలేరు, మంచినీళ్ళు తాగుతలేరు అని చెప్తారు.
అంత సీన్ లేదు.
ఇన్ని అబద్ధాలేనా?
మహిళలు అన్నం అబద్ధాలంటే ఎవరైతే వాళ్ళు అంటే ఉండొచ్చు, మరి వాళ్ళు కూడా స్వార్థపరులేనేమో, మరి వాళ్ళు ఏమన్నా ఇస్తుర్రేమో మరి వాళ్ళకి.
ఆహా, వాళ్ళ వాళ్ళ మనుషులా?
వాళ్ళ అనుచరులు, వాళ్ళ పక్కనున్నోళ్ళు ఉంటారు కదా, పేడ్ బ్యాచ్లు ఉంటారు కదా,
పెయిడ్ బ్యాచ్లా?
అంతే మరి. అసలు నిక్కసైన మహిళ ఎందుకు మాట్లాడుతుంది? ఆమెకి ఎందుకు సానుభూతి తెలుపుతుంది ఆమె చేసిన గొప్ప ఘనకార్యం అని?
మీ ఊర్లో అయితే అందరు అన్నం తింటారు, మంచినీళ్ళు తాగుతుర్రు, అన్ని పనులు చేసుకుంటారు కదా.
అన్ని పని ఎవడి కష్టం వాడు చేసుకొని తింటున్నారు మహిపాల్, ఎవరిని దోసుకొని తినట్లేదు, ఎవడి కష్టం వాడిదే, రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి మాది.
అదే మరి మీరు ఇట్లా అంటారు, మరి kavithaను అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు, దీన్ని ఖండిస్తున్నాం, ఇది బూటకపు అరెస్ట్ అని చెప్పేసి.
బూటక్క పరిస్థితికి ఎట్లంటారు?
ఒక్క నిమిషం వినండి, అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తుండు, మనం కాదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పి తర్వాత ఆమెను అరెస్ట్ చేసినందుకే బీఎస్పీకి పార్టీకే ప్రెసిడెంట్ పదవికి అభ్యర్థిత్వానికి రాజీనామా చేసిండు. ఇప్పుడు KCR కు అన్న చిన్న చూస్తాం మీరు.
చేసిండు. ఆయన కూడా ఒక స్వార్థపరుడే, ఆయన ఒక స్వార్థపరుడు నెంబర్ 1. ఆయన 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 మరి ఆయనను ఏమనుకోవాలనో తెలియదు, పిచ్చోళ్ళని చేసిండు జనాలందరినీ తెలుసా. ప్రతి ఒక్కళ్ళము ఆయన అసలు ఆ పార్టీలో ఆయన అంటాడు కదా, బీసీ ఎస్సీ ఎస్టీ అగ్రకులాల్లో పేదోళ్ళు అని, బహు సమాజ్ పార్టీ అని, ప్రతి ఒక్కరు పోయి అందులో చేరిర్రు తెలుసా. చేరినాక ఇవాళ ఏం చేసిండు అసలు? కాదు, అరే అవినీతి పరుడైన అటు పోతారయ్యా, ఆడపోయి కండవ కప్పుకుంటారు.
అదే kavithaను అరెస్ట్ చేసిరు అన్యాయంగా, నేను ఇక అని చెప్పేసి
ఇక ఆయన పోరాటం చేస్తుండేమో మరి, kavithaని అరెస్ట్ చేసిరు కాబట్టి నేను అందుకే బీఎస్పీ నుంచి వస్తున్నా అని.
ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? మనుషులు ఇట్లా అయిపోయారు అనిపిస్తుందా ఎట్లా?
అసలు ఇది చికాకులేస్తుంది. మొన్నటి వరకు ఒక కథ ఉండే, మార్పు రావాలి మార్పు రావాలని కాంగ్రెస్ ఏ రోజైతే ఇక డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిందో ఎంతో హ్యాపీగా ఉంది అసలు, మామూలుగా కాదు, ఏదో పెద్ద సాధించినట్టుగా. కానీ ఈ 100 రోజులలో అసలు 100 రోజులు కంప్లీట్ అయిందో కాదు, నిన్నటికే కదా కంప్లీట్ అయింది. ఈ 100 రోజుల్లో ఇంత మార్పులా?
కాదు
ఇదా మార్పు అంటే?
కాదు, అందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇట్లా తయారైండు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అట్లా తయారైండు, kavitha ఇట్లా తయారైంది, KCR ఇట్లా తయారైండు.
ఒక్కటి మరి రేవంత్ అన్న మరి ఎందుకు ఆయనకు తెలియదా? ఆయనకు అన్నీ తెలుసు, ఎవడు దొంగ ఎవడు లంగ అని అన్నీ తెలుసు. కానీ మరి ఆయన క్యాడర్ని కాపాడుకోవడానికి ఏమైనా చేస్తుండా?